నా దేవుడు pawan kalyan సార్ పిచ్చాయి గారు గుద్దుతా దేవుడు మా దేవుడు pawan kalyan.
ఎవరు? ఎక్కడున్నాడు ఆయన?
గుండెలో కాదు, గుండెలోనే ఉన్నాడు.
ఎక్కడ చూపి?
ఇదిగో
ఎవరున్నారు అక్కడ?
pawan kalyan నా దేవుడు pawan kalyan సార్ పిచ్చాయి గారు గుద్దుతా దేవుడు మా దేవుడు pawan kalyan.
ఎవరు? ఎక్కడున్నాడు ఆయన?
గుండెలో కాదు, గుండెలోనే ఉన్నాడు.
ఎక్కడ చూపి?
ఇదిగో
ఎవరున్నారు అక్కడ?
pawan kalyan.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.